Hello friends, welcome back to my channel. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అండ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగ్ నాకు కొంచెం డెంటల్ అపాయింట్మెంట్స్ ఉన్నాయండి, అందుకనే మార్నింగ్ వీడియో తీయలేదు. పొద్దున్నే పూజ చేసేసుకుని సాటర్డే రోజుది వీడియో. సో టెంపుల్కి వెళ్ళి ఇంకా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చినాక అస్సలు రికార్డ్ చేయబుద్ధి అవ్వలేదండి. చాలా టైర్డ్ అనిపించింది. ఆ ప్రొసీజర్స్ అయినా కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది కదా. సో ఈవినింగ్ ఆల్మోస్ట్ 4 అట్లా స్టార్ట్ చేశాను వీడియో తీయటం. అండ్ ఫస్ట్ అయితే ఈ సూట్ కేసెస్ అన్నీ పైన పెడుతున్నానండి. యాక్చువల్లీ మేము వెకేషన్కి వెళ్ళి వచ్చినాక మళ్ళీ మా వారిది అఫీషియల్ ట్రిప్ ఉంటుంది అనేసి ఒక సూట్ కేసు అయితే బయటే ఉంచేసాను, పెద్దది లోపల పెట్టాను. కానీ ఆ ట్రిప్ ఉంటుంది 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 అనేసి దాన్ని ఎన్ని రోజులు ప్రొలాంగ్ అయితే చేసి లోపల పెట్టలేదు. సో ఇవాళ ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, he would not go for the trip అనేసి. అమ్మయ్య అనేసి ముందు ఆ సూట్ కేసు అయితే పైన పెట్టేస్తున్నాను. అండ్ ఇలాంటి ల్యాడర్ అన్నది మన ఇంట్లో ఉంటే చాలా హ్యాండీగా ఉంటుందండి. ఈజీగా ఎలాంటి పనైనా మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చేసుకోవచ్చు. లేకపోతే ఇలా హైట్లో ఏమన్నా పెట్టాలి అంటే ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాలి, వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. వాళ్ళకి ఎప్పుడు కన్వీనియన్స్ ఉంటే అప్పుడే కదా వాళ్ళు చేసేది. అలా కాకుండా మనం ఇండిపెండెంట్గా పనులు చేసేసుకోవచ్చండి. అండ్ ఆల్సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే పొద్దున హడావిడి హడావిడిగా వంట చేసి పరిగెత్తేసాను, అపాయింట్మెంట్ టైం అయిపోతుంది అని. ఇప్పుడు మాత్రం కొంచెం కిచెన్ అంతా సెట్ చేసుకుంటున్నాను. అండ్ గ్యాస్ స్టవ్ ప్రాపర్గా థరో క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. 2 డేస్ నుంచి నేను డెంటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను. సో గ్యాస్ స్టవ్ని అయితే పై పైన క్లీన్ చేస్తున్నాను, కానీ థరో క్లీనింగ్ అయితే అవ్వట్లేదు. సో ఇప్పుడు అది చేసుకుంటూ మన వ్యూవర్ ఒక క్వశ్చన్ అడిగారండి డ్రెస్సింగ్ గురించి అని. తను ఏమన్నారు అంటే ఎక్కడో చదివారంట, ప్రాపర్గా డ్రెస్ అయ్యి మనం వర్క్ స్టార్ట్ చేస్తే అది హౌస్ హోల్డ్ వర్క్ అయినా సరే మంచిగా ప్రొడక్టివిటీ ఉంటుంది అండ్ మోటివేషన్ వస్తూ ఉంటుందని, మీరేమనుకుంటారక్క అని అడిగారు. నేను పర్సనలీ నా ఎక్స్పీరియన్స్ ఏంటో నేను చెప్తానండి. నేను అంతకుముందు వీడియోస్ నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా. అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే లేచి పూజ అయితే చేసేసుకునేదాన్ని, కానీ నైట్ డ్రెస్లోనే ఉండేదాన్ని అండి నేను రోజంతా. సో వీడియో ఎప్పుడు రికార్డ్ చేయాలి అనిపిస్తే అప్పుడు లేచి గబగబా డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం నీట్గా రెడీ అయ్యి అప్పుడు చేసేదాన్ని. నాకు అలా చేయటం వల్ల ఏంటంటే మనకు ఒకలాంటి లెథార్జిక్ ఫీలింగ్ అయిపోతుందండి, లేజీగా ఉంటాం. ఆ నైట్ డ్రెస్సే కదా వేసుకుంది, అబ్బా రేపు రికార్డ్ చేద్దాంలే అని. కానీ ఇప్పుడు రీసెంట్లీ 6 మంత్స్ నుంచి నేను నాలో తెచ్చిన చేంజ్ ఏంటి అంటే లేవటం వెంటనే స్నానం చేసి పూజ చేసుకోవటం ఇవన్నీ ఎట్లాగో జరుగుతాయి, కానీ నైట్ డ్రెస్ వేసుకొని కాదు, కొత్త అంటే ఫ్రెష్ పేర్ ఆఫ్ క్లోత్స్ వేసుకొని నేను వీలైనంత అంటే పొద్దున్న 5ంటికి ఎవరు రెడీ అవుతారండి ఫుల్, జస్ట్ ఒక మాయిశ్చర్ అప్లై చేసి నీట్గా హెయిర్ చేసుకొని మాత్రం పూజ చేసుకుంటాను. అండ్ మెల్లిగా యాజ్ the day progress అప్పుడు కొంచెం నీట్గా రెడీ అవుతూ ఉంటాను. కానీ డ్రెస్ మాత్రం పొద్దున్నే వేసేసుకుంటానండి. వన్ డే బిఫోరే నేను సార్ట్అవుట్ చేసుకుంటాను ఏ డ్రెస్ వేసుకోవాలి అనేసి నెక్స్ట్ డేకి. ఈ రకంగా చేయటం వల్ల మనకి వర్క్ చేయాలన్న మోటివేషన్ అయితే వస్తుంది నాకు ఎస్పెషలీ. అండ్ ఆల్సో ఆ నైట్ డ్రెస్సుల్లో మనకు ఒకలాంటి లెథార్జిక్ ఫీలింగ్ వచ్చేస్తుందండి. ఏముందిలే రెడీ అవ్వటం అనేసి ఒక నిస్పృహ అండ్ ఒక టైప్ ఆఫ్ డిస్ఇంట్రెస్ట్ వస్తుంది టు బి ప్రిసైజ్. కానీ మనం రెడీ అయ్యాము అంటే ఆటోమేటిక్గా మన ఎనర్జీ లెవెల్స్ కొంచెం హై అవుతుందండి. అదైతే నేను నా పర్సనలీ నోటీస్ చేశాను కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఇంట్లోనే ఉంటున్నాం కదా అనేసి పొద్దునుంచి సాయంకాలం వరకు పైజమాస్లో కానీ నైటీలో కానీ ఉంటే మన మీద మనం ఎప్పుడంటే అటెన్షన్ ఇచ్చేది? మనం అన్ని డ్రెస్సెస్ కొనుక్కుంటాం కదా, చక్కగా వేసుకొని ఇంట్లో రెడీ అవుదామండి. ఏ ఇంట్లో వాళ్ళకి మనం మనల్ని బ్యూటిఫుల్గా చూసే రైట్ లేదంటారా? ఎప్పుడు బయటకు వెళ్ళేటప్పుడే రెడీ అవ్వాలా మనం? మన కోసం కూడా మనం రెడీ అవ్వచ్చు. అండ్ చాలా హాయిగా ఉంటుందండి, భలే కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. డెఫినెట్లీ ట్రై చేసి అయితే చూడండి. అండ్ ఇంకా క్లీన్ చేసేసానండి, స్టవ్ అంతా ప్రాపర్గా క్లీన్ చేసి ఇంకా ప్లాంట్స్కి అయితే వాటర్ పోసేస్తున్నాను. కొంచెం మన రొటీన్ అన్నది కొంచెం డిస్టర్బ్ అయ్యేసరికి ఇల్లు కూడా చాలా అన్ఆర్గనైజ్డ్ వేలో ఉంటుంది. బట్ then time దొరికినప్పుడు చేస్తూ ఉండాలండి ఇంటి పనులు. కానీ ఒక్కొక్కసారి మనకి అనుకోకుండా ఇట్లా సడన్ థింగ్స్ పాపప్ అవుతూ ఉంటాయి. సో అన్నీ మేనేజ్ చేసుకుంటూ పని అయితే జరగాల్సిందే. అండ్ మన ఛానల్లో చాలామంది పాజిటివ్గానే కామెంట్ చేస్తూ ఉంటారండి, అసలు నెగిటివ్ కామెంట్స్ అన్నవి ఉండవు. అదే స్పెషాలిటీ ఏమో మన ఛానల్ స్పెషాలిటీ అనుకుంటాను నేను. కానీ వన్ ఆడ్ కొంచెం పుల్ల విరుపు మాటలు అంటారు చూడండి, అట్లాంటివి ఉంటాయే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే ఉండవు. అండ్ వన్ వ్యూవర్ మొన్న రాశారు, మీరేంటండి చీరలు కట్టుకోరా, ఆ డ్రెస్సులు ఏంటి, ఆ చుడిదార్లైనా వేసుకోవచ్చు కదా అనేసి అన్నారనమాట. నిజమేనండి, శారీ కట్టుకోవచ్చు, కానీ ఇంట్లో చీర కట్టుకొని పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఉండి అన్ని పనులు చేస్తూ నాకైతే కొంచెం కష్టం అవుతుందండి. అంత ఈజీ కాదు నాకు. నాకు శారీ అంటే నేను స్పెషల్ ఒకేషన్స్కి మాత్రమే వేసుకుంటాను, లేదా పూజ రోజు లేదా గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం చీరలు కట్టుకుంటాను. కానీ ఇంట్లో పని నేను చీర కట్టుకొని చేయలేనండి. చుడిదార్స్ అంటారా, నేను రెగ్యులర్లీ నా వీడియోస్లో చాలామందికే తెలుసండి మన వ్యూవర్స్కి, నేను చుడిదార్స్ కూడా వేసుకుంటాను. అండ్ డ్రెస్ అన్నది నేను కంఫర్టబుల్గా ఉన్నది వేసుకుంటానండి, అంతేకాని ఆడ్గా ఎక్కడా కనిపించదని నేను అనుకుంటాను.
కొంచెం అయినా ఆడ్గా ఉంటే డ్రెస్ అది వేసుకుని నేను వీడియో అసలు చెయ్యనండి, ఆ డ్రెస్ని డిస్కార్డ్ చేస్తాను. So any dress which I wear is అది నాకు సూట్ అయితేనే వేసుకుంటాను. అండ్ ఇది నెగిటివ్గా నేనేం నెగిటివ్ కామెంట్ లాగా కన్సిడర్ చేయట్లేదండి, మీకు ఆ డౌట్ వచ్చింది సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మీకు అనిపించింది మీరు చెప్పచ్చు, కానీ నాకేది అనిపించింది, నాకేది కంఫర్టబులో దాని ప్రకారమే చేస్తాను. కానీ వీడియోస్ కోసం స్పెషల్గా డ్రెస్ వేసుకుంటే అక్కడ జెన్యూన్గా ఉండదు కదండి వీడియో. నేను వీడియో కోసం అనేసి రెడీ అయ్యి చీర కట్టుకొని వస్తే it will not work out కదా. సో నేను ఎట్లా ఉంటానో అలాగే వీడియోస్ అయితే తీస్తాను. అండ్ ఆల్సో ఇక్కడ కంటైనర్స్లో అన్నీ రీఫిల్ చేసుకుంటున్నానండి, సరుకులన్నీ తెచ్చాను నిన్న. సో అవన్నీ రీఫిల్ చేసేసుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ అంతా స్టార్ట్ అయిపోతుంది. అండ్ నాకు ఈ అపాయింట్మెంట్స్తో కొంచెం హెక్టిక్గానే ఉంటుందేమో అనిపిస్తుంది. సో అంతా ప్రిపేర్ అయితే అయిపోతున్నాను. అండ్ ఇక్కడ ఏం చేశానంటే ఇందాక హాట్ వాటర్లో కొంచెం ఈనో వేసుకున్నాను అండ్ బేకింగ్ సోడా వేసుకొని నా గ్యాస్ స్టవ్ burners అన్నీ సోక్ చేసుకున్నానండి. ఓ half an hour to 45 minutes soak చేసుకొని అప్పుడు క్లీన్ చేసుకుంటే హోల్స్ ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతాయి కదా బర్నర్స్వి, అది అయిపోకుండా ఉంటాయండి. అండ్ చక్కగా అన్క్లాగ్ అయిపోతుంది ఇట్లా చేసామంటే. సో మంత్లీ వన్స్ ఒక్కసారి గ్యాస్ స్టవ్ థరో క్లీనింగ్ అప్పుడు ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. అండ్ ఈ సరుకులన్నీ నీట్గా అరేంజ్ అయితే చేసేసుకున్నాను. షెల్ఫ్ సెట్ చేస్తే భలే హాయిగా అనిపిస్తుంది కదండి, నీట్గా ఉన్న కిచెన్ షెల్ఫ్ చూస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఈజీ, మన టైమ్ కిచెన్లో స్పెండ్ చేసే టైం చాలా ఈజీగా స్మూత్గా అయిపోతూ ఉంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారండి, మీరు ఏ ఆయిల్స్ యూస్ చేస్తారు అండ్ ఆయిల్ క్యానిస్టర్స్ ఏవైతే నేను యూస్ చేస్తున్నానో అవి కొంచెం చూపెట్టండి అనేసి. నేను యూస్ చేసే ఆయిల్స్ అన్నీ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అండి. నువ్వుల నూనె యూస్ చేస్తాను, పల్లి నూనె యూస్ చేస్తాను అండ్ మస్టర్డ్ ఆయిల్ ఆవ నూనె యూస్ చేస్తాను అండ్ కోకోనట్ ఆయిల్. ఈ నాలుగు మాత్రం మస్ట్ అండ్ should. అప్పుడప్పుడు ఆలివ్ ఆయిల్ తెస్తూ ఉంటాను, కానీ మోస్ట్లీ మన ఇండియన్ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో అవే యూస్ చేస్తాను. కాకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ మాత్రమే యూస్ చేస్తాను. నో రిఫైన్డ్ ఆయిల్ అండి మా ఇంట్లో. ఇది మానేసి మేము ఆల్మోస్ట్ 5 years అయితే అయింది. అండ్ ఈ ఆయిల్ క్యానిస్టర్ అది నేను హోమ్ సెంటర్ నుంచి ఆర్డర్ చేశానండి. చక్కగా నాసిల్ క్లోజ్ అయ్యి ఉంటుంది ఆ గ్లాస్ ఆయిల్కి కంటైనర్కి. అండ్ ఇదేమో నేను బిగ్ బజార్లో సమ్ 4-5 years back తీసుకున్నాను ఈ స్టీల్ కంటైనర్. దీంట్లో మస్టర్డ్ ఆయిల్ ఆవ నూనె పోసుకుంటానండి. ఆవ నూనె అన్నది హెల్త్కి చాలా మంచిది. నార్త్లో అయితే చాలా ఎక్కువ యూజ్ చేస్తారండి, మనం సౌత్లో పచ్చళ్ళకు తప్ప ఎక్కువ వాడము. కానీ ఇది మన స్కిన్కి మంచిది అండ్ ఆల్సో జాయింట్ పెయిన్స్ అట్లా ఉన్నప్పుడు చాలా మంచిది. అండ్ కోల్డ్ ప్రెస్సే ఉంటుందండి ఆవ నూనె, మీకు ఎక్కడ రిఫైన్డ్ ఆయిల్ లాగా రాదు. సో నేను బేసికలీ కట్ చేసింది ఏంటి అంటే, మా ఆయన ఈ డైటింగ్ ఇదంతా ఫాలో అయినప్పుడు మేము ఓన్లీ కోల్డ్ ప్రెస్ ఆయిల్సే, రిఫైన్డ్ ఆయిల్ అన్నది కంప్లీట్లీ బ్యాన్ మా ఇంట్లో.
సో ఈ స్టీల్ క్యానిస్టర్ కూడా చాలా బాగుందండి. దీని లింక్ అయితే నా దగ్గర లేదు. ఆ హోమ్ సెంటర్లో మీకు ఇప్పటికీ కూడా నేను యూజ్ చేసే ఆయిల్ క్యానిస్టర్స్ ఉన్నాయి. అండ్ ఇది రీసెంట్లీ 2 మంత్స్ బ్యాక్ తెప్పించానండి. ఇది చాలా బాగుంది ఈ కంటైనర్ అయితే ఆయిల్ది. కొంచెం ప్రైజీగా అనిపించింది, అరౌండ్ 400 పడినట్టు ఉంది ఇది నాకు. ఇట్లా గ్యాప్ ఇస్తారనమాట, దాంట్లోంచి మనం పోర్ చేసుకోవచ్చు. అండ్ ఈ నాసిల్లో నుంచి మనం స్ప్రే చేయొచ్చు. 2 in 1 ఉంది ఇది. నాకైతే బాగా హ్యాండీగా అనిపించిందండి. ఎందుకంటే దోశలు పోసేటప్పుడు మా వారు ఆయిల్ కొంచెం ఎక్కువ పడిందంటే గోలెట్టేస్తూ ఉంటారు, అందుకని ఇట్లా స్ప్రే చేసేయచ్చు. ఇంక అసలు ప్రాబ్లమే లేదు. మీ ఇంట్లో ఇట్లా ఫస్సీగా ఆయిల్ గురించి కొంచెం గొడవలు అయిపోతూ ఉంటే ఈ స్ప్రేయర్ చాలా బాగా పనిచేస్తుందండి. ఇదైతే నేను రికమెండ్ చేస్తాను. నేను చెక్ చేస్తానండి, లింక్స్ ఉంటే నాకు కొంచెం టైం ఇవ్వండి, ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీంట్లో నేను కోకోనట్ ఆయిల్ అయితే పోసేసుకున్నాను. నాకు కోకోనట్ ఆయిల్ వాసన చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఆ స్మెల్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయిపోయినాక చక్కగా ఈ burners అన్నీ క్లీన్ అయితే చేసేసుకున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అండ్ లైక్ చేయటం, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీ కామెంట్స్ నాకు ఎంత మోటివేషన్ ఇస్తాయో నేను చెప్పలేనండి మాటల్లో. మీరు చేసే ప్రతి కామెంట్కి ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే పొద్దున డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చి ఈవినింగ్ ఎవరైనా మళ్ళీ వీడియోలు చేస్తూ కూర్చుంటారా అండి? కానీ మీరిచ్చే మోటివేషన్ I think A B complex tablet ఇయ్యదేమో అనిపిస్తుంది నాకు. I'm not exaggerating things, but that is how your comments and your positive attitude works on me. So ఈ వీడియో నచ్చితే హ్యాపీగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you so much for watching this video. Have a great day.